ప్రచారం కోసం కోట్లు ఖర్చు పెట్టారు. ఈసారి అయితే ఒక అడుగు ముందుకేసి అక్కడ ఉన్నటువంటి నేషనల్ ఛానల్స్ కూడా కోట్లాది రూపాయలు డబ్బులు ఇచ్చారు. వీళ్ళు చాలరు నాకు, నా కెపాసిటీకి అనుకున్నాడేమో పాపం. ఈనాడు ఆంధ్రజ్యోతి నాకు సరిపోదు, వీళ్ళంతా రీజనల్ లోకల్ కదా వీళ్ళు అని చెప్పి చెప్పి అనుకున్నాడేమో. అందుకని ఈరోజు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నేషనల్ ఛానల్స్ అందరూ వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో జీవోల మీద జీవోలు విడుదల చేశారు. నేషనల్ ఛానల్స్కి సంబంధించి కోట్లాది రూపాయలు జీవోలు విడుదల చేశారు. మళ్ళీ ఎంత సిగ్గుమాలినటువంటిదంటే, అంటే వీళ్ళు చేసేటువంటి పనులు ఇది ఇది ఒక ట్విట్టర్ బాబు, ఇది ఒక ట్వీట్ నాయన, ఇదేంది ఇది ఇన్వెస్ట్ ఇన్ ఏపీ, దీనికోసం ఒక ట్వీట్ చేశారు. దీంట్లో ఏంది, Stone Craft group officials meet Nara Lokesh at Davos to discuss setting up a world class golf city in Andhrapradesh. ఈ స్టోన్ క్రాఫ్ట్ అనేటువంటిది ఇది దావోస్లో కలిసారంట పాపం వాళ్ళు లోకేష్ని, పెడతాం గోల్ఫ్ కోర్ట్ అని చెప్పి. ఇది ఉండేది hyderabadలో. ఇది వాళ్ళ అడ్రస్, రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థ ఇది. ఇదిగో వాళ్ళ అడ్రస్ ఏంది, six dash three dash double one zero nine bar one Raj Bhavan road, Somajiguda, Hyderabad. Hyderabadలో ఉండేటువంటి వీళ్ళు వాళ్ళు ఆయన దావోస్లో కలిసి ఆయనకి ఇన్వెస్ట్ చేస్తాం గల్ఫ్ కోర్టు అని చెప్పి చెప్పారంట. ఆడదాకా పోయి పాపం వాళ్ళకేమన్నా జీలబొట్టి డబ్బులు ఉన్నాయని చెప్పి చెప్పేమన్నా విమానంలో పోయారేమో తెలియదు. పోయి ఆడకపోయి చెప్పారని చెప్పి చెప్పి అక్కడ ఇన్వెస్ట్ ఇన్ ఏపీ అని చెప్పి చెప్పి పెట్టాడు. తీరా చూస్తే ఆ కంపెనీ ఉండేది అక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీ, hyderabadలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి ఆ కంపెనీ ఉండేది రాజభవన్ రోడ్లో. అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి కలవడానికి పాపం hyderabad నుంచి vijayawada కలవడానికి టైం దొరకలేదు, లేకపోతే వీళ్ళు అక్కడికేమన్నా టైం ఇస్తాం అక్కడికి రమ్మన్నారు, ఇక్కడ మాకు బిజీగా ఉన్నాము, ఇక్కడ మేము ఉండేదానికి వీలు కాదు కాబట్టి అక్కడికి రమ్మని చెప్పినా తెలియదు. కానీ మీ పరిస్థితులు ఇది. ఎందుకు మీరు అనవసరంగా ప్రజలకు పాపం తెలియకుండా అమాయకులు నిరుద్యోగులను మోసం చేయడానికి మేము కోట్లాది రూపాయలు తీసుకొచ్చాము, కోట్లాది రూపాయలు ఇక్కడ తరలించి అర్థం చేస్తున్నాం అని చెప్పి చెప్పి ఈరోజు.